పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు స్థానిక పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశ మందిరంలో నిమ్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా వివిధ శాఖల అధికారులు, పురపాలక సంఘం అధికారులతో కలిసి పురపాలక శాఖ మంత్రి పి నారాయణ సమావేశం నిర్వహించారు. పాలకొల్లు పట్టణంలో మిగిలి ఉన్న వివిధ అభివృద్ధి పనులు, త్రాగునీరు, రహదారులు, డ్రైనేజీలు, శానిటేషన్ తదితర అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి నారాయణకు మంత్రి నిమ్మల రామానాయుడు వివరించారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ పాలకొల్లు పట్టణానికి అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలనకు ఆహ్వానించగా వచ్చినందుకు మంత్రి పి నారాయణకు ధన్యవాదాలు తెలిపారు. పాలకొల్లు నియోజకవర్గ ప్రజలు మూడోసారి శాసనసభ్యులుగా గెలిపించారని, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించి వారి రుణం తీర్చుకోవాలని నా తపన అన్నారు. గత ఐదేళ్లు వైసీపీ పాలనలో ఇరవై సంవత్సరాలు రాష్ట్రం వెనక్కి వెళ్లిందని, దీంతో పాటుగా పాలకొల్లు నియోజకవర్గం వెనుకబడి ఉందన్నారు. వైసీపీ గాలిలో కూడా పాలకొల్లు ప్రజలు నన్ను గెలిపించాలని, వారి సంక్షేమం అభివృద్ధి చేయడమే మన ప్రధాన అజెండా అని తెలియజేశారు.
రౌండ్ రెండు లక్షల వాటి
అప్పుడు పెట్టేవారు అనమాట. దీనికి మనం ఏంటి కూడా రంగు వేశారు అంటే వెళ్దామా? చూసొచ్చానండి రాజమండ్రి అయినా లేక ఏంటంటే ఇప్పుడు ఫిల్లింగ్ అండి. అంటే కొంతమంది ఏమో కాల్చుకుంటారు, కొంతమంది ఫిల్లింగ్.
ఏమండి, ఎలా తిరగండి, ఎలా తిరగండి. కొద్దిగా వెనక్కు. అయ్యి బాబు, అయ్యి బాబు.
డెఫినెట్గానే అంటే ముందు క్లీన్ చేశారు మొన్నటి దాకా, తర్వాత ఇంకా గట్టిగా ఇది పట్టేసిందండి డ్రైన్స్.
రాజేంద్ర.
ఇలా అన్ని పెట్టేయండి. గ్లాస్ లోపల
టెంపుల్స్కి అంటే కట్టానికి కట్టడం టెంపుల్ కదా సార్.
టిప్తో వచ్చిందండి.
వచ్చినప్పుడు చూస్తాను.
ఆల్రెడీ ఆల్రెడీ అడుగుతున్నారండి. లోపల మళ్ళీ తీయాలండి. ఇది కాంక్రీట్ లేదు.
Open air gym is also very beneficial for youth and uh, anyone. Uh, the open air gym, sir.
అది వాటర్ ప్యూరిఫై పెట్టేసి కింద టైల్స్ వేయాలండి. సౌండ్ ప్రూఫ్ అది ఉండాలి కదండి. పైన అందరూ కూడా చూశారు. పేదవాడి కల, మహిళల సొంతింటి కల నెరవేరాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పంలో భాగంగా మన పాలకొల్లు పట్టణంలో కూడా ఏడు వేల నూట యాభై తొమ్మిది ఇల్లును ఆ రోజు మనం నిర్మాణాన్ని ప్రారంభించి రాత్రి పగలు అనేటువంటి తేడా లేకుండా రాత్రుల్లో సైతం మరి లైట్స్ లో మరి పెద్ద ఎత్తున ఆ రోజు ఎనభై నుంచి తొంభై శాతం ఇల్లును ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి మనం పూర్తి చేస్తే ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో ఆ మిగిలినటువంటి పది శాతం ఇరవై శాతం, ఇది నేను చెప్పడం కాదు, ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అసెంబ్లీలో ఆ రోజు నేను ప్రశ్న వేస్తే ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండి పాలకొల్లులో ఎనభై ఐదు శాతం ఇళ్లు పూర్తయ్యాయని సాక్షాత్ ఆ రోజు మంత్రి బొత్స చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఎనభై ఐదు శాతం పూర్తయినటువంటి ఇల్లుని ఐదు సంవత్సరాల్లో ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి గాని ఐదు సంవత్సరాల్లో పెట్టకపోవడంతో ఆ రోజు కోవిడ్ సమయం, కరోనా సమయం, పనులు లేవు, పస్తులుంటూ ఉన్నారు. నేను ఇంటింటికి ఆ కోవిడ్ పేషెంట్స్ ని పలకరించాలని ఇంటికి వెళ్తే కనీసం మా ఇల్లు మాకుంటే మా ఇళ్లలో మేము పడి ఉండేవాళ్ళమని వాళ్ళ బాధ ఆవేదన. అందుకే ఆ బాధ ఆవేదన ఆ రోజు తాడేపల్లి మొద్దు నిద్రపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిద్ర లేపడానికి ఐదు సంవత్సరాలు కూడా నిరంతరంగా మీ అందరితోటి కలిసి ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. మరి పోస్ట్ కార్డుల ఉద్యమం దగ్గర నుంచి నా కుటుంబంతో సహా ఏదైతే గాంధీ బొమ్మల సెంటర్లో నా భార్య నా పిల్లల కుటుంబంతో సత్యాగ్రహ దీక్ష చేయడం కానీ అన్ని వార్డుల్లో దీక్షలు చేయడం, నరసాపురం మహా పాదయాత్రగా పెద్ద ఎత్తున మహిళలతో మనం కలిపి.